అందరికీ నమస్తే అండి. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలండి. ఎందుకు అంటే ఉదాహరణకి సింగయ్య అంశం. సింగయ్య ఎలా చనిపోయాడు అనేది రాష్ట్రం మొత్తం చూశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోయాడు సింగయ్య. అయితే ఇక్కడ విచిత్రంగా ఈరోజు సింగయ్య భార్య జగన్మోహన్ రెడ్డిని కలిశారండి. అది ఇదొక విచిత్రమైన పరామర్శ అన్నమాట. ఎవరినైనా పరామర్శించాలనుకుంటే వాళ్ళే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వచ్చి పరామర్శించాలి, జగన్మోహన్ రెడ్డి వెళ్ళడు. సాధారణంగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు పోగొట్టుకున్నారో వాళ్ళ ఇంటికి మనం వెళ్ళి పరామర్శించాలి. ఇక్కడ ఇదంతా రివర్స్లో జరుగుతూ ఉంటుంది. ఏం జరుగుతుందంటే వాళ్ళే ఇక్కడికి రావాలి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళే ఇక్కడికి రావాలి. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వస్తే నెత్తి మీద చేయేసి పరామర్శిస్తారనమాట. Same script. గత కొన్ని రోజులుగా వైసీపీ సోషల్ మీడియా, కొంతమంది వైసీపీ నాయకులు, అలాగే మన సాక్షిలో కూర్చున్న మేధావులు ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో, మాకు ఆ మృతిపైన అనుమానాలు ఉన్నాయి, అంబులెన్స్ ఎక్కించేంత వరకు బ్రహ్మాండంగా కాలు మా కాలు మీద కాలు వేసుకొని చెంగు చెంగుమని ఎగురుతా మాట్లాడేవాడు, అంబులెన్స్ ఎక్కించిన తర్వాత ఏదో జరిగింది, ఏదో ఏదో ఎవరో ఏదో కుట్ర పన్నారు, సో మార్చేశారు, మాట మార్చేశారు. సేమ్ స్క్రిప్ట్ వల్ల సింగయ్య భార్య చెప్పించారండి. ఒకసారి ఏమని చెప్పించారో వినిపిస్తా చూడండి.
పేరు శ్రీ సింగయ్య. అతను జ జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అది యాక్సిడెంట్ అయింది. నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను.
ఆవిడ కూడా వెళ్ళిందంట.
అయితే మాకు ఫోన్ చేశారు.
ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి నల్లపాడు వరకు వెళ్ళిందంట ఆవిడ కూడా. కానీ తన భర్తకి అలా యాక్సిడెంట్ అయిందని చెప్పేసి అప్పుడు తెలియదు ఆవిడకి. అక్కడే ఉన్నారు, ఈవిడ కూడా అక్కడే ఉన్నారు, కానీ తెలియదు. మనం నమ్మాలి, మనం పిచ్చోళ్ళు, మనం నమ్మాలి అంతే.
ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్లారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్ లో ఏమైందో మాకైతే మాకు డౌట్ గానే ఉంది. అంబులెన్స్ లో ఏమన్నా చేశారా అని.
మరి నువ్వు అక్కడే ఉన్నప్పుడు అంబులెన్స్లో నువ్వు ఎక్కకుండా మరి మనం ఏం చేసినట్టమ్మా అక్కడ? మనం అంబులెన్స్లో ఎక్కాలి కదా. వాస్తవానికి నీ భర్తకి యాక్సిడెంట్ అయింది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, నువ్వు అక్కడే ఉన్నాడని చెప్తున్నావు. నీ పేరు చెప్పాడన్నావు, మీ కొడుకుల పేర్లు చెప్పాడన్నావు, మీ ఊరి పేరు చెప్పాడన్నావు, అన్ని పేర్లు చెప్పాడని చెప్పుకుంటున్నావు. మరి అంబులెన్స్లో నువ్వు వెళ్ళటానికి వచ్చిన బాధ ఏముంది? వెళ్ళొచ్చుగా. వెళ్ళరు, స్క్రిప్ట్ మాట. మహానటులు, మామూలు నటులు కాదు. ఇంక నటించేసి జీవించేసి ఇంకా మిమ్మల్ని అయ్యో పాపం అనడం కూడా తప్పేనమ్మా, అనకూడదు అసలు. అయ్యో పాపం అని కూడా అనకూడదు. ఇంక నుంచి డ్రామా ఉంటుందన్నమాట. పోలీసులు వీడి ఇంటికి వచ్చి బెదిరించేశారంట.
పోలీసులు మా ఇంటికి వచ్చి బెదిరించేశారు, నా లోకేష్ గారే పంపించారమ్మా, మమ్మల్ని ఇబ్బంది పెట్టారని మాట్లాడుతుంది. నాకు అప్పుడే అర్థమైంది ఈవిడ పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అని చెప్పేసి అని. ఒకసారి వినిపిస్తా చూడండి.
అదే జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. కానీ మా మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి. ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు, మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన.
అవును.
పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది.
<chuckles>
భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని
చెప్పరమ్మా. కాదు, ఎవరన్నా అలా చెప్తారా? పోలీస్ అధికారులు లోకేష్ గారు పంపించారని చెప్తారా? కేసు విచారణలో భాగంగా మీ వాంగ్మూలం కూడా తీసుకుంటారు, మీ అభిప్రాయం కూడా తీసుకుంటారు. అమ్మ ఇలా జరిగింది ఏంటి, మీరు ఏమైనా కేసు పెట్టదలుచుకున్నారా, అనుమానాస్పద మృతి, మీ అభిప్రాయం ఏంటనో, లేదంటే మీ తరపు నుంచి కూడా మిమ్మల్ని కూడా కనుక్కుంటారుగా. లోకేష్ గారు పంపించారమ్మా, మేము కూడా మీ కుల కులమే, మీరు మీది మాది ఒకటే కులం అని చెప్పేసి పోలీస్ అధికారులు మీకు వచ్చి చెప్తారా? అంటే జనాలు అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి నీ నీచ రాజకీయాలకి ఇది పరాకాష్ట అండి. ఇంకెంతకు మించిన సజీవ సమాధానం ఇంకోటి ఉండదేమో, సాక్ష్యం ఇంకొకటి ఉండదేమో. ఇంకా మాట్లాడుతున్నాడు బో, మామూలు యాక్టింగ్ కాదు.
చెప్పారు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
అమ్మా
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
వాళ్ళు లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలా మంది యాభై మంది దాకా మా ఇంటికి వచ్చారు.
అబ్బా
చెప్పేశారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు.
<chuckles>
అంబులెన్స్ లో మరి బానే మాట్లాడాడండి.
అవును.
ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలింది చేతికి, ఇక్కడ తప్ప నుంచి ఎక్కడా దెబ్బ తగలలేదు. మరి ఎక్కడా దెబ్బ తగలనప్పుడు అతను ఎందుకు చనిపోతాడు?
మరి వెళ్ళి మనం వెళ్ళి పోలీస్ స్టేషన్కి మనం వెళ్ళి కేసు పెట్టాలి. నా మొగుడు ఇప్పటి వరకు బ్రహ్మాండంగా మాట్లాడాడు, అంబులెన్స్ ఎక్కించేంత వరకు కూడా బా బాగానే ఉన్నాడు, ప్రాణాలకు ముప్పేమీ లేదు. అంబులెన్స్ ఎక్కించిన తర్వాతే చనిపోయాడు, నాకు అనుమానం ఉందని చెప్పేసి మనం వెళ్ళి ఏం చేయాలి, పోలీస్ కేసు పెట్టాలి. ఓహో, కేసు పెడితే ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పది లక్షలు ఇవ్వడానా? అర్థమైంది. ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ డబ్బులు మాత్రం మిస్ అవ్వకూడదు కదా. మనం ఇన్ని మాటలు మాట్లాడే నువ్వు నీకు అనుమానం ఉన్నప్పుడు కేసు పెట్టాలి కదండి. వైసీపీ నాయకులు కానీ ఈవిడ కానీ కుటుంబ సభ్యులు కానీ కేసు పెట్టాలి కదా. ముఖ్యంగా కుటుంబ సభ్యులే కేసు పెట్టాలి. నీ భర్త పైన, నీ భర్త మృతి పైన నీకు ఏదైనా అనుమానాలు ఉంటే అమ్మా మనం ఇక్కడికి వచ్చి నటించకూడదు. అబ్బా మహానటి దొరకరు, ఇలాంటి వాళ్ళు దొరకరు అన్నమాట, అరుదుగా దొరుకుతారు. ఈవిడేగా స్వయంగా చెప్తుంది, మాకు అనుమానాలు ఉన్నాయి, ఆమె నమ్మట్లేదు అని చెప్పేసి ఈవిడకే చెప్పుకోతుంది. మరి ఏం చేయాలి మనం? వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. అంబులెన్స్ ఎక్కేంత వరకు బాగానే ఉన్నారండి, అంబులెన్స్ ఎక్కిన తర్వాత ఏదో జరిగింది, ఆయన భార్యగా నేను కంప్లైంట్ ఇస్తున్నాను, విచారణ జరపండి అని చెప్పేసి అని మనం పోలీస్ స్టేషన్లో మనం కంప్లైంట్ ఇవ్వాలి. ఇచ్చామా? ఇవ్వాలా? ఎందుకు ఎందుకు ఇవ్వాలా? ఇదంతా మన డ్రామా, మనం ఆర్టిస్టులమి. జగన్మోహన్ రెడ్డి పది లక్షలు ఇచ్చాడు, ముందే నోరు నొక్కేసాడు తెలియకుండా, తెలివితేటలు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి మైండ్కి మామూలు మైండ్ కాదు అది, దండ పెట్టేయచ్చు. ఇది బయటికి రాకముందే పది లక్షలు ఇచ్చి నోరు నొక్కేసాడు. ఒకవేళ బయటకు వస్తే పది లక్షలు వెనక్కి తీసుకున్నా అన్నారు, మరి ఇంకోటి అన్నారు తెలియదు. కానీ ఈవిడ మాత్రం పది లక్షల కోసం బ్రహ్మాండమైన డ్రామా ఆడేసింది. అనకూడదేమో వయసులో పెద్ద పెద్దవాడు, కానీ ఆర్టిస్టులో నెంబర్ వన్ ఆర్టిస్టులు అనమాట. ఎవడన్నా ఎవడన్నా నమ్ముతాడా? ఈ సోదా అంతా వారం పది రోజులు బట్టి అప్పుడు వైసీపీ స్టార్ట్ చేశారు, అదే స్క్రిప్ట్ వాళ్ళు నీకు చెప్పేసాడు, నువ్వు వచ్చి మీడియా ముందు నటించేసావు, అంతే తేడా. కంప్లైంట్ ఇవ్వండి అమ్మా, లేదంటే మేము పోలీసు వారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈవిడ మీడియా ముఖంగా తన భర్త మీద భర్త మృతిపైన అనుమానాలు వ్యక్తం చేశారు. మీరు సుమోటోగా తీసుకున్నా పర్వాలా, లేదంటే ఈవిడ వాంగ్మూలం ఆధారంగా కేసు ఫైల్ చేసి విచారణ జరపవలసిందిగా కోరుతున్నాం. స్వయంగా ఈవిడే ఈవిడ చేత సంతకం పెట్టించుకొని కలితే ఆయన మృతిపైన అనుమానాలు వ్యక్తపరిచారు కాబట్టి స్టేషన్కి పిలిపిస్తారో మీరే వెళ్తారో, వెళ్ళి చిన్న సంతకమేగా, ఆవిడ మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఆవిడ ఏదైతే మాట్లాడిందో సేమ్ పేపర్ మీద రాయించేసుకుని ఒక సంతకం పెట్టించుకుంటే అయిపోయాయి. తర్వాత కేసు అలాగే రన్ అవుతూ ఉంటుంది. అనవ అనవసరంగా మీ గొయ్యి మీరు తీసుకున్నట్టు ఉంది ఇది. ఇదేంటంటే ఏదో చెప్పించాలనుకున్నారు, ఏదో చెప్పించేశారు. కానీ మీరు కుటుంబ సభ్యులుగా మీరు బహిరంగంగా అనుమానం వ్యక్తపరిచినప్పుడు ఖచ్చితంగా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సిందే. అందులో ఎలాంటి డౌటు లేదు, ఎలాంటి సందేహం లేదు. మీరు ఇది రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. మీ భర్త పైన మీ భర్త భర్త మృతి పైన మీకు అనుమానాలు ఉంటే నూటికి నూరు శాతం వెళ్ళి మనం కంప్లైంట్ ఇవ్వాలి, విచారణ జరిపించాలి, ఎవరు చంపేశారో తేల్చాలి. ఆ బాధ్యత మీ పైన కూడా ఉంది. ఇన్ని అనుమానాలు వ్యక్తపరిచే మనం కంప్లైంట్ ఇస్తానికి ఏమైందమ్మా? ఒక పక్క డబ్బులు వచ్చేయాలి, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి దేవుడు. అబ్బాబాబాబాబాబా, ఇంతకు మించిన నీచ రాజకీయాలు ఇంక దేశంలో చూడలేమేమో. ఆయన పిలవడం, మీరు వెళ్ళడం, దండేసి దండం పెట్టడం, వచ్చేయడం, వచ్చిన తర్వాత పది లక్షలు ఇచ్చారు కాబట్టి మా ఆయన ఎవరో చంపేశారండి. పైగా ఆ రోజు ఆవిడ అక్కడే ఉందంట. మరి నువ్వెందుకు వెళ్ళలేదమ్మా అంబులెన్స్లో? మీరు వెళ్ళరేమో అలాగా మాట్లాడడానికి కొద్దిగా కడుపు ఆనందం మీ చేతిలో ఉందిలే అమ్మ, మిమ్మల్ని అన్నా కానీ ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి నన్ను అలా ఎలాగో ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది, మీ రాజకీయాల పట్ల ప్రజలకు ఒక అవగాహన ఉంటుంది. ఎవడో నమ్మరు, గుర్తుపెట్టుకోండి బాగా.